గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తనకు ఒక సెంటిమెంట్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. సైకిల్తో ఒక బాండింగ్ అయితే ఉంది. సైకిల్తో ఏదైనా రాని పోస్టర్ Magadheera నుంచి చూసుకోండి, ఆ సినిమాలు అన్ని ఇండస్ట్రీ బొమ్మలు అని చెప్పుకోవచ్చు. నెంబర్ 1 వచ్చేసరికి Magadheera. ఈ మూవీలో సాంగ్లో మన రామ్ చరణ్ గారు సైకిల్తో ఒక సాంగ్ అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సైకిల్తో పోస్టర్ వచ్చిన తర్వాత సినిమా ఏ పెద్ద హిట్ అయిందో మనం సపరేట్గా చెప్పాను. ఇండస్ట్రీ బొమ్మ ఫస్ట్ టైం 150 కోట్ల గ్రాస్, 100 కోట్ల గ్రాస్ కొట్టిన సినిమా మన తెలుగు నుంచి Magadheera ఫ్రెండ్స్. ఈ సినిమా అయితే ఇండస్ట్రీ అయిందని చెప్పుకోవచ్చు మన తెలుగు స్టేట్లో. ఈ పోస్టర్తోనే అర్థం చేసుకోండి సైకిల్తో మన రామ్ చరణ్ గారికి ఏ విధంగా బాండింగ్ ఉందో. సెకండ్ వచ్చేసరికి Rangasthalam. ఈ సినిమా ఏ విధంగా విధ్వంసం సృష్టించిందో నేను సపరేట్గా చెప్పాను. రామ్ చరణ్ అన్న యాక్టింగ్ అరాచక లెవెల్లో, స్టోరీ కావచ్చు, కాన్సెప్ట్ కావచ్చు, ఇంకా బీజిఎం సాంగ్ అన్నీ యాక్సెప్ట్లో ఈ సినిమా అయితే పర్ఫెక్ట్ సినిమా అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక పాన్ ఇండియా సినిమాకి ఎలాంటి కావాలో అన్ని మెటీరియల్స్ కావాలి, అన్నీ ఈ సినిమాలో అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. బాండింగ్, ఎమోషన్స్ అన్నీ అలాంటి సినిమా ఇది. ఈ సినిమాలో మన రామ్ చరణ్ గారు సైకిల్తో వస్తే పోస్టర్ ఏ విధంగా వైరల్ చేసిందో నేను సపరేట్గా చెప్పాను. నాన్ బాహుబలి 2 ఇండస్ట్రీ ఈ సినిమా అరాచకం లెవెల్లో సెకండ్ టైం ఇండస్ట్రీ కొట్టిన మన రామ్ చరణ్ గారు, అది సైకిల్తో అలా బాండింగ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు రామ్ చరణ్ గారికి. థర్డ్ వచ్చేసరికి RRR. ఈ సినిమా ఏ విధంగా విధ్వంసం సృష్టించిందో ఇండియాని కాకుండా బయట దేశాలు, యూఎస్ అన్ని అరాచకం లెవెల్. ఈ సినిమాలో కూడా మన రామ్ చరణ్ గారు అయితే సైకిల్తో ఒక పోస్టర్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. బొమ్మ ఇండస్ట్రీ బొమ్మ అని చెప్పుకోవచ్చు. అలా మన రామ్ చరణ్ గారు Magadheera, Rangasthalam, RRRతో ఇండస్ట్రీ బొమ్మ కొట్టిండు, సైకిల్తో ఒక బాండింగ్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. మళ్ళీ రీసెంట్గా Game Changer నుంచి ఒక పోస్టర్ అయితే వచ్చింది 50 రోజు పోస్టర్లో. ఆ పోస్టర్లో మన అప్పన్న పోస్టర్లో అయితే సైకిల్తో అయితే వస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. అరాచకం లెవెల్. ఈసారి కూడా ఇండస్ట్రీ బొమ్మ కొడతాడు Game Changer సినిమాతోని పక్క అయితే ఫ్యాన్స్ అయితే డిసైడ్ అయిపోయారు. ఎందుకు తెలుసా, మన రామ్ చరణ్ గారికి సైకిల్తో ఒక బాండింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. Game Changer cinema industry కొడుతుందా లేదా మీరేమనుకుంటున్నారు, మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మన రామ్ చరణ్ గారికి ఇంకా సైకిల్ మధ్యలో ఉండే బాండింగ్ సెంటిమెంట్, దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.